పత్రికా మీడియా సోదరులకు పేరు పేరున నమస్కారాలు. మరి ఎక్కడ లేని ప్రేమను బీఆర్ఎస్ నాయకులు బీసీ బిడ్డల మీద చూపుతూ వాళ్ళ నటన అద్భుతంగా ఉంది. అదే కాకుండా అబద్ధాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అంటే బీఆర్ఎస్ అనేది ప్రతి ఒక్కరికి అర్థమైంది. గ్లోబల్ మించిన గోబెల్స్ ప్రచారం, వాళ్ళ గోబెల్స్ ప్రచారము గ్లోబల్ మించిపోయింది. అందుకనే వాస్తవాలు అనేది ప్రజలు తెలుసుకోవాలని నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో రెండు వేల పద్నాలుగు స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు బీసీ వర్గాలకు ముప్పై నాలుగు శాతం స్థానిక ఎన్నికల్లో అవకాశం ఇచ్చింది. రెండు వేల పద్నాలుగులో మీరు అధికారానికి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో స్థానిక ఎన్నికలు జరిగితే బీసీలకు ఇచ్చింది నువ్వు ఇరవై రెండు శాతం. గొంతు కోసింది ఎవరు? నువ్వు. ఈరోజు మేము బీసీ వర్గాల మీద అభిమానంతో, ప్రేమతో మా రాహుల్ గాంధీ గారి యొక్క మరి ఆదేశానుసారం వారికి ఉన్న కమిట్మెంట్తో బీసీలకు వారెంతో వారికంత అవకాశాలు ఇవ్వాలని కులగణన చేసి అసెంబ్లీలో పెట్టి తీర్మానాలు చేసి సుప్రీంకోర్టు ఆదేశానుసారం డెడికేటెడ్ కమిషన్ వేసి ఆ డెడికేటెడ్ కమిటీ ఆధారంగా మరి కులగణన చేపట్టి ఆ కులగణన ఆధారంగా ఈరోజు రిజర్ రిజర్వేషన్లను నిర్ధారించడం జరిగింది. కానీ ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో పద్నాలుగులో ముప్పై నాలుగు ఉన్న శాతాన్ని పంతొమ్మిదికి తగ్గించి నువ్వు భారీ కుట్ర చేసి బీసీల గొంతు కోసింది నువ్వు, బీఆర్ఎస్ పార్టీ, మేం కాదు. అదే కాకుండా ఇవాళ కులగణన జరుగుతుంటే కనీసం బీసీల మీద గౌరవంతో వాళ్ళకి ఇది మంచి జరుగుతుంది ఇది అని ఆ కులగణనలో కూడా పాల్గొనకుండా అత్యంత దుర్మార్గంగా కులగణనను అవమానించింది నువ్వు, నీ కుటుంబం. మళ్ళీ మీకు మాట్లాడే అర్హత ఉందా బీసీలకు? బీసీల విషయంలో మేము ఇక్కడ లోకల్గా చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేసి అన్ని రకాలుగా కమిషన్ వేయడంలో కానీ, కులగణన చేపట్టడంలో కానీ, ఎంపరికల్ డాటా సేకరణలో కానీ, అసెంబ్లీలో ప్రవేశపెట్టడం కానీ, ప్రాపర్గా గవర్నర్కు పంపడం కానీ ఎక్కడా మా లోటు లేకుండా మేము అన్నీ చేసింది. ఇవాళ అక్కడ కేంద్రం మీద ఒత్తిడి చేయ చేయడానికి మేము జంతర్ మంతర్ పోతే నువ్వు ఇక్కడ వంకలు తిరిగినావు, కనీసం సపోర్ట్ చేయలేదు. ఇంకా కాకుండా గుంటకాడ నక్కలెక్క అబ్బా ఈ బీసీ రిజర్వేషన్ ఆగిపోతే బాగుండు, కేంద్రం ఇంకా చేయకుంటే బాగుండు అని కలలు కన్నది కూడా బీఆర్ఎస్ నాయకులే. అందుకనే ఇవాళ హైకోర్టు, సుప్రీంకోర్టు కొన్ని అభ్యంతరకరమైన ఆర్డర్స్ రావడంతో మరి సంకలు కొట్టుకున్నది కూడా బీఆర్ఎస్ నాయకులు. ఇవాళ గ్రామాలలో పారిశుద్ధ్యం కానీ రావాల్సినటువంటి మూడు వేల కోట్లు రాక గత రెండు సంవత్సరాలుగా స్థానిక నాయకత్వము, స్థానిక ప్రజాప్రతినిధులు లేకపోవడంతో గ్రామాలలో కూడా ఇబ్బందికరమైన సిచ్యువేషన్ ఉంది. ఇది కూడా మళ్ళొక దిక్కు, ట్విట్టర్లు, పోస్టులు, ట్విట్టర్ టిల్లులు ఇవన్నీ పెట్టేది మీరే, పబ్లిక్ను మళ్ళీ రెచ్చగొట్టేది మీరే. ఇవాళ మార్చి మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి లోపు, రెండు వేల ఇరవై ఆరు మార్చి లోపు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ క్లోజ్ కాబోతున్న సందర్భంగా ఫైవ్ ఇయర్స్ ప్లానింగు, మరి ఇప్పుడు రావాల్సినటువంటి డబ్బులు కూడా పో ఆగిపోయే పరిస్థితి ఉంది. లోకల్ బాడీ లేకుంటే లోకల్గా ప్రజలకు అందుబాటులో ప్రజాప్రతినిధులు లేకపోవడంతో సరే ఈ యొక్క రిజర్వేషన్ మీద, ఇప్పుడున్నటువంటి రిజర్వేషన్ మీదనే కోర్టు ఆదేశానుసారమే ముందుకెళ్తూ మేము ప్ర కేంద్ర ప్రభుత్వం మీద బీసీలకు రిజర్వేషన్ల విషయంలో ఎక్కడా కూడా మా పోరాటాన్ని ఆపము. కానీ మీరు పోరాటంలో లేరు, కులగణలో లేరు, కానీ రాజకీయ ప్రయోజనం పొందడంకు ఎక్కడ ఆగితే, ఎక్కడ బ్రేక్ పడితే అక్కడ సంబరాలు చేసుకుందాం, బీసీలకు ఈ రిజర్వేషన్ అందకుంటే బాగుండని రెండు వేల పద్నాలుగు నుంచే మీకు పంతొమ్మిదిలో కూడా ఎన్నికలలో మీ కుట్రలు చేసిర్రు. ఆ కుట్రనే ఈరోజు కడుపు నింపబెట్టుకొని మీరు ఇవాళ బీసీల మీద ప్రేమ ఉన్నట్టు కాదు, కడుపులో కత్తులు పెట్టుకొని ఇది ఆగిపోవాలని కుట్ర పన్నిండ్రు. మేము ఒక్కటే తెలియజేస్తా ఉన్నాం. మరి రెండు వేల పంత పద్నాలుగులో మేము ముప్పై నాలుగు శాతం ఇచ్చిన రిజర్వేషను రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ఎందుకు తగ్గిందో ఒక్కసారి కేటీఆర్, హరీష్ రావు, బీఆర్ఎస్ వాళ్ళు సమాధానం చెప్పాలి. ఈరోజు సుప్రీంకోర్టు ఆదేశానుసారం సర్పంచ్ ఎన్నికలలో మండలాన్ని యూనిట్గా తీసుకోమన్నారు, గ్రామస్థాయి ఎన్నికలలో వార్డు మెంబర్లు యూనిట్గా తీసుకోమన్నారు, మరి జిల్లా యూనిట్గా జెడ్పీటీసీలు, స్టేట్ యూనిట్గా జిల్లా పరిషత్ చైర్మన్స్. ఇది supreme court order. Supreme court కూడా డెడికేటెడ్ కమిషన్ కూడా వేయండి అని ఆదేశించను. ఆ కమిషన్ వేసినటువంటి ఆధారంగా వారు ఇచ్చినటువంటి మరి రిపోర్ట్ ఆధారంగానే ఈ రిజర్వేషన్లు స్థానిక ఎన్నికలకు స్థానికంగానే మేము జనాభాను పరిగణలోకి తీసుకోవడంతో కొన్ని చోట్ల బీసీలకు తగ్గింది, కొన్ని చోట్ల పెరిగింది. అంతే తప్ప నువ్వు మాట్లాడుతున్నట్టుగా అబద్ధపు నోరు విప్పితే అబద్ధాలు అబద్ధాలు ప్రచారం చేయాలి, ఇక సంబరాలు చేసుకోవాలి, ఇదే మీ పని. అబద్ధాలు ఎక్కువ కాలం మనుగడలో ఉండలేవు, నిజం చరిత్రలో నిలబడుతుంది, అది గుర్తుపెట్టుకోవాలని కేటీఆర్ గుర్తు చేస్తాము. అదే కాకుండా మరి షెడ్యూల్ ఏరియాల గురించి భద్రాద్రి కొత్తగూడెమో లేకుంటే ములుగో లేకుంటే ఇక్కడని మాట్లాడుతున్నారు. షెడ్యూల్ ఏరియాలో ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో హండ్రెడ్ పర్సెంట్ ట్రైబల్స్ ఉన్నాయి, ట్రైబల్స్గానే ఉండాలని మరి పీసా యాక్ట్ ప్రకారం ఎప్పటి నుంచో జరుగుతుంది. మీరు కూడా గత పది సంవత్సరాల్లో రెండుసార్లు ఎన్నికలు పెట్టినప్పుడు మరి గవే ఫాలో అయ్యారు. ఇవాళ అదనంగా కొన్ని చోట్ల రొటేషన్లో ఎస్సీ బీసీ అయిపోయి ఎస్టీ వచ్చినప్పుడు రొటేషన్లు వస్తుంటాయి. అదే కాకుండా ప్లేన్ ఏరియాలో కూడా అనేక నూతన గ్రామ పంచాయతీలు ఏర్పడ్డాయి. వాళ్ళ రిజర్వేషన్ ఎస్టీలలో కూడా ప్లేన్ ఏరియాలో హండ్రెడ్ పర్సెంట్ ఎస్టీలు ఉన్న కాడ లేదా తండాలు ఉన్న కాడ లేదా గూడాలు ఉన్న కాడ హండ్రెడ్ పర్సెంట్ ఉన్న కాడ వాళ్ళ పాపులేషన్ బట్టి వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. పీసా యాక్ట్ ప్రకారం ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో హండ్రెడ్ పర్సెంట్ ఆడ పాపులేషన్ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ప్రకారం అవి అవే వాళ్ళకే రిజర్వ్ చేయబడ్డాయి. నిన్న మొన్న ఎవరో కోర్టుకు పోయినా కూడా సుప్రీంకోర్టు కూడా అది భారత రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం, షెడ్యూల్ ఏరియాలో షెడ్యూల్ ట్రైబ్స్కే ఇవ్వాలని ఆదేశించడం జరిగింది. అవన్నీ మర్చిపోయి కులాల మధ్య కొట్లాటలు, మతాల మధ్య కొట్లాటలు, ప్రాంతాల మధ్య కొట్లాటలు పెట్టి రాజకీయ ప్రయోజనాలు పొందడం అనేది మీకు వెన్నతో పెట్టినటువంటి విద్య. కాబట్టి ఈరోజు మరి నేను ఒకటే అడగదలుచుకున్నా, ఇవాళ గొంతు కోసింది ఎవరు? మీరు గొంతు కోసింది. బీసీ కులగణనను చేపడుతుంటే మీరు అవమానించారు. మీరు కడుపు నిండా కత్తులు పెట్టుకొని B C reservation forty two percent కాకూడదని కలలు కానీ ఇవాళ అడుగడుగున అడ్డంకు సృష్టించింది మీరు. మళ్ళీ ఏదో రాజకీయం ఏదో ప్రేమ ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు. వాళ్ళ వెనుక ఉన్న బీసీ నాయకులు కూడా అర్థం చేసుకోవాలి. Thirty four percent two thousand fourteen election స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ ఇస్తే బీసీలకు టూ థౌజండ్ నైన్టీన్ వచ్చే వరకు స్థానిక ఎన్నికలలో ట్వంటీ టూ పర్సెంట్ ఎట్లా బీఆర్ఎస్ నాయకులు చేసారో ఫస్ట్ దాన్ని నిలదీయండి. ఈరోజు మేము ఎక్కడ తప్పు చేయలే, సుప్రీంకోర్టు ఆధారంగానే సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారమే కుల గణన విషయంలో కావచ్చు, డెడికేటెడ్ కమిటీ వేయడంలో కమిషన్ వేయడంలో కావచ్చు, డెడికేటెడ్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా కావచ్చు, సుప్రీంకోర్టు ఆదేశాల విషయంలో కావచ్చు, వందకు వంద శాతం మేము పాటించి ఏ వర్గాలకు అన్యాయం జరగకుండా చేసినాము. ఇవాళ మండలం యూనిట్గా తీసుకున్నప్పుడు ఆ మండలము చిన్నది అయినప్పుడు లేదా ఎస్సీ ఎస్టీలు ఎక్కువ ఉన్నప్పుడు మరి అక్కడ ఉండే జనసంఖ్యను బట్టి అప్పటికే ఎస్సీ ఎస్టీలకు ఫిఫ్టీ పర్సెంట్ అయితే అక్కడ కొన్ని బీసీలకు రిజర్వేషన్ చేయలేకపోయినమాట వాస్తవం. అది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆధారం, ఆ ఆర్డర్స్ ఫిఫ్టీ పర్సెంట్ దాటొద్దని. కాబట్టి అట్లా కొన్ని మండలాల్లో జరిగింది. దాన్ని కూడా అక్కడోడు ఇక్కడోడు ఎవడో ఒకడు మాలాంటి వాళ్ళను అడిగినప్పుడు ఓ నిలదీసిర్రు నిలదీసిర్రు ముఖం చాటేసుకో ముఖం చాటేసుకొని పోవాల్సిన అవసరం నాకేం పట్టిందా? చెప్పేంతసేపు సమాధానం చెప్తాం. కానీ కావాలని సైకో లెక్క కావాలని కొంతమంది పిడివాదం వాదించుకుంటుంటే మరిగా మాకుండే పనులు మాకుంటాయి. కాబట్టి కావాలని బీఆర్ఎస్ నాయకులు కొంతమందితో ఇలా తప్పుడు ప్రచారం చేయించడం, తప్పులు చేయడం. కాబట్టి ఏజెన్సీ ఏరియాలలో ఇప్పుడు కాదు, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా గదే అమలైంది ఎస్టీ రిజర్వేషన్. ప్లేన్ ఏరియాలలో కూడా ఎస్టీ జనాభా పెరగడంతో వాళ్లకు కూడా హండ్రెడ్ ఎస్టీ జనాభా పెరగడంతో ఎస్టీలకు రిజర్వ్డ్ అయిన సీట్లు కూడా పెరగడం జరిగింది. కాబట్టి అంతిమంగా సుప్రీంకోర్టు ఆదేశానుసారం డెడికేటెడ్ కమి కమిషన్ ఇచ్చిన నియమ నిబంధనల ప్రకారమే రిజర్వేషన్ చేయడం జరిగింది. ఎవరి ఊర్లో ఏ మంత్రులు, ఏ ఎంపీలు, ఏ ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్ కాలేదు. అది గత పది సంవత్సరాలలో టీఆర్ఎస్ అలాంటి చేసింది కాబట్టి వాళ్ళకు ఆ లూప్స్ తెలుసు కాబట్టి, ఆ కక్కుర్తి బుద్ధి తెలుసు కాబట్టి ఈరోజు మమ్మల్ని అవమానిస్తున్నారు, తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మేము సుప్రీంకోర్టును ఫాలో అయినాం, డెడికేటెడ్ కమిషన్ ఇచ్చిన ఆదేశాలను ఫాలో అయినాము. మండలాన్ని యూనిట్గా తీసుకొని సర్పంచ్ల రిజర్వేషన్ అయింది, గ్రామాన్ని యూనిట్గా తీసుకొని వార్డు మెంబర్లు అయింది. హండ్రెడ్ పర్సెంట్ ఏజెన్సీ ఏరియాలో ట్రైబ్స్కే రిజర్వేషను ఉన్నది. అది ఇప్పటిది కాదు, ఎన్నో సంవత్సరాలుగా భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ప్రకారంగా వస్తుంది. రొటేషన్లో ఇంకా కొన్ని ఎస్టీలకు పెరిగినాయి, కొన్ని తండాలు కానీ గూడాలు కానీ నూతనంగా కూడా గ్రామ పంచాయతీలు అయినాయి. అదే కాకుండా కొన్ని చోట్ల మరి బీసీ పాపులేషన్ ఉండొచ్చు, లేదా ఇంకొకటి ఉండొచ్చు, మున్సిపాలిటీలు కూడా మారడం జరిగింది, మున్సిపాలిటీగా కూడా కొన్ని అయినాయి. ఇవన్నీ తీసుకున్నప్పుడు మరి కొంత తగ్గినట్టే కనిపించవచ్చు, కానీ ఓవరాల్గా స్టేట్ తీసుకున్నప్పుడు ఓవరాల్గా ఓవరాల్గా రిజర్వేషన్స్ అన్ని మండలాల వారిగా తీసుకున్నప్పుడు ఖచ్చితంగా బీసీలకు కాంగ్రెస్ పార్టీ న్యాయం చేయాలన్నటువంటి దృక్పథంతో ముందుకెళ్ళినాం. బీసీల యొక్క జనాభా ఆధారంగానే రిజర్వేషన్స్ వచ్చినాయి. స్పెషల్గా షెడ్యూల్ ఏరియాలో ప్రత్యేక నియమ నిబంధనలు ఉన్నాయి. అదేవిధంగా ప్లేన్ ఏరియాలో కూడా హండ్రెడ్ పర్సెంట్ ట్రైబల్స్ ఉన్న కాడ తండాలు లేదా గూడాలు వాళ్ళకే ఇవ్వడం జరిగింది.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.